సో హాయ్ ఫ్రెండ్స్, 2026లో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్, వేరే వాళ్ళ వీడియోస్ని యూస్ చేసుకొని మనం కూడా సింపుల్గా అంటే సింపుల్గా మన వీడియో కూడా యూస్ తెచ్చుకునేటట్టు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మనకి ఈ వీడియోకి ఎంత యూస్ వచ్చిందో, అలాగే మన వీడియోకి కూడా ఎంత యూస్ రావాలనుకుంటే ఇదే వీడియోని కాపీ చేసుకొని మనం ఆటోమేటిక్గా వాళ్ళు ఇచ్చే tags కూడా మనం ఇచ్చి ఆటోమేటిక్గా వీడియోస్ అనేది ఈ విధంగా వైరల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ వీడియోకి సంబంధించి మనం టెక్కింగ్ వీడియో చేస్తున్నాం కాబట్టి టెక్కింగ్ సంబంధించి టైప్ చేద్దాం. YouTube tech type చేయగానే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ అనేవి వస్తాయి. ఫ్రెండ్స్, మనం ఏదైనా వీడియోపై క్లిక్ చేసి ఇప్పుడు ఈ వీడియో మనం ఈ విధంగా మీరు ఈ వీడియోని కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కాపీ చేసుకున్నారు కదా, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన వెబ్సైట్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత ఇందాక మీరు కాపీ చేసుకున్న లింక్ అనేది ఇక్కడ పేస్ట్ చేసి క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ వాళ్ళు ఇచ్చిన tags అనేవి ఇక్కడ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవన్నీ కాపీ చేసుకొని మన వీడియోస్ కూడా ఈజీగా వైరల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.